ఎన్టీఆర్ మీరే నా బిగ్ బాస్, అవి పుకార్లు మాత్రమే, సంపూ సంచలన ట్వీట్. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. ఎన్టీఆర్ హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ హౌస్ నుండి మధ్యలో బయటకు వచ్చేశాడు బర్నింగ్ స్టార్ sampurnesh babu. Tarak ఎంత ప్రోత్సహించినా సరే ఆ హౌస్లో మనుషుల మధ్య ఇమడలేకపోయిన సంపూ నానా హంగామా చేసి బయటకు వచ్చాడు. అయితే బయటకు వచ్చాక రియల్ లైఫ్ హీరో అవ్వాలని నువ్వు రియల్ హీరో ఎలా అవుతావని ప్రేక్షకులను ప్రశ్నించారట. ఆ విషయాన్ని నిన్న బిగ్ బాస్ హౌస్లో సర్ప్రైజ్ ఎంట్రీ ఇచ్చి చెప్పిన తన పూర్తి ప్రసంగం వేసేందుకు సమయం సరిపోలేదని తన బాధ అంతా తన సోషల్ బ్లాగ్లో వెలిబుచ్చాడు sampurnesh babu. మనకు కష్టం వచ్చినప్పుడు మన భుజం తట్టిన వాడే నిజమైన హీరో. తాను మానసిక సంఘర్షణలో ఉన్నప్పుడు తనకు ఇంత ప్రేమ పంచిన మా రియల్ బిగ్ బాస్ Tarak అన్నకి సదా రుణపడి ఉంటానని అన్నారు sampurnesh babu. Bigg Boss house నుండి బయటకు రావడం పిరికితనం వల్ల కాదని, నాలుగు గోడల మధ్య క్లాస్ట్రోఫోబియా వల్లే తను బయటకు రావాల్సి వచ్చిందని అన్నారు. చట్టపరమైన ఆర్థికపరమైన చర్యలను కూడా లెక్క చేయకుండా తను బయటకు వచ్చానంటే తాను ఎంత మానసిక ఒత్తిడికి గురయ్యానో అర్థం చేసుకోవచ్చు. నేను చేసిన ఈ పనికి నా వృత్తికి లింక్ పెట్టడం చాలా బాధ పెట్టింది. స్పెషల్ స్టేటస్ కోసం 10 గంటలు జైల్లో పెట్టినా నా ధైర్యం సడలలేదు. కానీ మొదటిసారి మనసుకు బాధ కలిగించింది. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన స్టార్ మా బిగ్ బాస్ యాజమాన్యానికి తన ధన్యవాదాలు తెలియజేశాడు సంపూ. ఇక సడన్గా బయటకు రావడం వల్ల తనకు 15 లక్షల జరిమానా విధించిన వార్తల్లో కూడా ఎలాంటి నిజం లేదని వివరణ ఇచ్చాడు. అది కూడా ఎన్టీఆర్ కలగజేసుకుని సంపుకి ఎలాంటి పెనాల్టీ లేకుండా చేశాడేమో అని అనుకుంటున్నారు. ఏది ఏమైనా బిగ్ బాస్ హౌస్ నుండి నిష్క్రమించిన సంపూ నిన్న Tarak పక్కన కనబడటం, ఈరోజు ఇలా తన మనసులో మాటను వ్యక్తపరచడం అందరినీ ఆలోచింపజేస్తుంది.
Thanks for watching and please subscribe our YouTube channel PlusTv. Thank you.